హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పవచ్చు. కొత్తగా ట్రెండీగా మీరు ఎప్పుడూ చూడని ఇమిటేషన్ జ్యువెలరీలో భాగంగా ఆ ముత్యాలతో కూడుకున్న చెవి పోగులైతే చూపించబోతున్నాను. ఇవైతే రెయిన్ డ్రాప్స్ లాగా పిరల్ డ్రాప్ ఇయర్ రింగ్స్ అని ముత్యాలతో చిన్న చిన్న డ్రాప్స్ లాగా ఉన్నందువల్ల పెరల్ డ్రాప్ ఇయర్ రింగ్స్ అని చాలా చక్కగా ఉన్నాయి, ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి. కొత్త డిజైన్ అండి. కలెక్షన్ అయితే చాలా ట్రెండీగా న్యూగా ఉంది. మనం వేర్ చేయడానికి కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇంత చక్కనైన బ్యూటిఫుల్గా ఉండే ఈ ఇయర్ రింగ్స్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. చాలా చక్కనైన డిజైన్, ఎంతో ఈజీగా వేర్ చేసుకోవచ్చు మనము ఎక్కడైనా కూడాను, ఎప్పుడైనా కానీ ట్రావెలింగ్ కానీ క్యారీ చేయడానికైతే చాలా చక్కగా ఉన్నాయండి. అంత చక్కగా ఉండే ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పవచ్చు. ఈ కలెక్షన్ అంతా కూడాను చాలా చక్కగా ఉంది. మనం వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనము ప్రతిరోజు కూడా ఇయర్ రింగ్స్ అయితే చేంజ్ చేయడానికి ఇష్టపడుతుంటాం కదా, అలాంటి వారికి అయితే చాలా బాగుంటుంది. ఇమిటేషన్ జ్యువెలరీలో ఎంత చక్కగా ఉందో కలెక్షను. ఇలాంటి కలెక్షన్ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. మీ దగ్గర కూడా ఇలాంటి మోడల్స్ ఉన్న కమ్మలు ఉన్నాయా? ఉన్నట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోలో ఉన్న జ్యువెలరీ ఐడియాస్ మీకైతే నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి వీడియోస్ అయితే చాలానే నేను అప్లోడ్ చేశాను. గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ అనే ప్లేలిస్ట్లో వేశాను. మీకు ఏది నచ్చినా కూడా తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్తగా చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching.